రేపు పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఒక కొబ్బరికాయతో ఇలా చెయ్యండి. మీకుండే సమస్యలన్నీ కూడా పోతాయండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఒక్క గంటలోనే మీరు అద్భుతం చూడగలుగుతారని చెప్పొచ్చు. ఎందుకంటే రేపు వచ్చే పౌర్ణమి మనకు 100 సంవత్సరాల తర్వాత వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి రేపు ఏంటంటే కనుక లక్ష్మీవారం కూడా ఉంది కదా, మనకు లక్ష్మీవారముతో పౌర్ణమి కలిసి వస్తుంది. కావున మీరేంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ చిన్న పరిహారం అనేది ఆచరించండి. ఇది ఎందుకు చేయాలంటే కనుక మనకేంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు అండి మన జీవితం ఏంటంటే కనుక సరిగ్గా ఉండదు. చాలా వరకు కూడా నరదిష్టి ఉంటుంది, చెడు దిష్టి ఉంటుంది, అసలు ఏం చేయాలో అర్థం కాదు. ఈ కనుదిష్టితో కూడా మనం ఏంటంటే కనుక సఫర్ అయిపోతూ ఉంటాం కదా. అలా కాకుండా ఉండాలంటే కనుక ఈ పౌర్ణమి రోజు సాయంత్రం అండి 7 దాటిన తర్వాత ఈ పరిహారం చేసుకోండి. ఇలా చేస్తే మీ పైన ఉండే దిష్టి దోషాలన్నీ కూడా పోతాయన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలా మీరేంటంటే కనుక మంచి ఫలితాన్ని కూడా పొందుతారని చెప్పొచ్చు. రేపేంటంటే మనకు కూరల పౌర్ణమి కదా, ఈ రోజు ఏంటంటే కుక్కలకు ఆహారం పెడతారు. అంటే కుడుములు, అలానే కాకుండా రొట్టెలు పెట్టడం, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక అన్నం కూడా కొంతమంది కుక్కలకు పెడుతూ ఉంటారు. ఇలా కుక్కకు అన్నం పెట్టడం వల్ల మంచి చేకూరుతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు లక్ష్మీవారం కూడా కాబట్టి ఇంట్లో నిష్ట నియమాలతో పూజ చేసుకుని అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక సాయంత్రం సంధ్యా సమయంలో అండి ఇలా ఒక కొబ్బరికాయని తీసుకోండి. ఇక్కడ చూయించే విధంగా తీసుకోండి. పైన ఈ పిలక ఉంటుంది కదా పీచు, ఇది తీయకండి. మిగతా పీచు అంతా కూడా తీసేసి దానిపైన ఏంటంటే కనుక కొద్దిగంత కుంకుమ తీసుకుని అందులో కొంచెం నీళ్లు పోసి ఇలా మీరు పేస్ట్ లాగా చేసుకుని ఆ పేస్టుతో ఇక్కడ ఏంటంటే కనుక స్వస్తి గుర్తు వేయండి. ఇలా వేసేసిన తర్వాత చేతిలో పట్టుకోండి. ఇంట్లో చెయ్యకండి ఇది, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి చేతిలో పట్టుకొని ఏంటంటే కనుక తల చుట్టూ 11 సార్లు తిప్పి ఆ కొబ్బరికాయను పగలగొట్టాలి. పగలగొట్టేటప్పుడు మా చెడు దిష్టి అంతా కూడా పోవాలి, నరదిష్టి నుంచి మాకు విముక్తి కలగాలి అన్నట్టుగా ఏంటంటే కనుక కొబ్బరికాయను తిప్పి ఇలా కొట్టడం వల్ల చెడు దిష్టి మొత్తం పోతుంది. అలానే ఆ కొబ్బరికాయను అక్కడే పగలగొట్టేసి వచ్చేయండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నరదిష్టి, చెడు దిష్టి, కనుదిష్టి నుంచి మీరు ఖచ్చితంగా బయటపడతారని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించండి. ఇంకా.